హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇప్పుడు sravanamasam వస్తుంది కదండి మనకి. ఇంకా ఇంట్లో వస్తువులు అయితే తలతల మెరిసేలాగా అన్నీ క్లీనింగ్ చేసుకునే ఉంటారు కదా. ఇంట్లో వస్తువుతో పాటు మన ఒంటి మీద ఉన్న వస్తువులు కూడా తలతల మెరాలంటే ఒక చిన్న చిట్కా అయితే పాటించండి. అదేనండి, Gold Silver కూడా మనకి ఒంటి మీద ఉంటాయి కదా, వీటిని అయితే మనం తలతల మెరాలంటే ఈ చిన్న చిట్కా అయితే పాటించేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకున్న తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా అయితే వేసుకోండి. బేకింగ్ సోడా వేసిన తర్వాత హాఫ్ చెక్క లెమన్ అయితే వేసుకోవాలి. హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా వేసిన తర్వాత ఇంకా చూసారుగా వాటర్ అయితే మరుగుతుంది కదా. ఇప్పుడు విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వేసుకోండి. లేకపోతే మీరు ఇదే ప్లేస్లో సర్ఫ్ కానీ షాంపూ కానీ వేసుకోవచ్చు. మనకి sravanamasam వచ్చిందంటే ఆడవాళ్ళకి పెద్ద పండగే కదండి. ప్రతిరోజు పూజలు ఉంటాయి. ఇంకా మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవారాలు, ఈ ఈ ఇయర్ అయితే మనకి నాలుగు శుక్రవారాలు అయితే వచ్చినాయి కదండి. ఇంకా మనకి ఆడవాళ్ళందరికీ పెద్ద పండగే కదా. ఇంకా మనకి ఎక్కడ లేని బంగారాలు బయటకు తీసి మనం నెల అంతా కూడా మనం నిండుగా తయారవుతాం కదండి. ఎప్పుడూ నిండుగానే తయారవుతాం ఆడవాళ్ళం, కానీ మరి కాస్త కొంచెం ఇంకా పూజలు వ్రతాలకి వీటికన్నా మనం పిలిస్తే ఎవరింటికన్నా వెళ్తాం కదా వాయినాలు తీసుకోవడానికట. ఇంకా కొంచెం మరింత మెరాలంటే ఇలాగ ఒక చిన్న చిట్కా అయితే మీరు పాటించండి. ఇది కొంచెం మరిగిన తర్వాతనే సెపరేట్గా గిన్నెలోకి తీసుకున్నానండి. ఎందుకంటే మనకి గోల్డ్కి వేరేగా అలాగే సిల్వర్కి వేరేగా కూడా మనం క్లీన్ చేసుకోవాలి. చూసారుగా ఈ చిన్న గిన్నెలో అయితే నేను ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేశానండి. ఈ పసుపు వేసిన దాంట్లో అయితే మనం గోల్డ్ ఐటమ్ అయితే వేసుకోవాలి. ఇలా పొంగు రాగానే ఇంకా ఆఫ్ చేసేసుకుని మనకున్న ఏ గోల్డ్ అయినానండి, గోల్డ్ అయితే అంటే రోల్డ్ గోల్డ్ అయితే కాదండి, ప్యూర్ గోల్డ్ అయితే వేసేసుకోవాలి. వేసుకుని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇంకా ఈ లోపు మనకి సిల్వర్ కూడా నేను చెప్తాను. అదే వాటర్ని మరొకసారి స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు పట్టీలు కానీ ఏమున్నా సరేనండి సిల్వర్ ఐటమ్స్ వేసేసుకుని కొంచెం అయితే మరగనివ్వండి. గోల్డ్కి అయితే ఇంకా హాట్ వాటరు పక్కన పెట్టుకుని వేసేసుకుని పక్కన పెట్టేసి స్టవ్ మీద దించేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. పట్టీలను అయితే స్టవ్ మీద పెట్టి మీరు మరిగించుకోవచ్చు. ఇలాగా ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకొని చూసారుగా మనకి బ్రష్ చేయకుండానే వెంటనే చూసారు ఎంత నీట్గా అయిపోయిందో. ఈ వాటర్లో వేసిన వెంటనే కూడా మనకి ఇంకా నీట్గా మొత్తం మురికంతా వదిలేస్తుందండి, పట్టీలు మురికంతా. ఇంకా దీన్ని కూడా కొంచెం చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చల్లారుతుంది. ముందుగా గోల్డ్ వేసాం కదా, ఈ గోల్డ్ ఐటమ్ అయితే తీసుకోండి. చూసారా ఎంత తలతల మెరుస్తున్నాయో. మనకి ఇంకా వెంటనే వాటర్లో ముంచేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక్కసారి బ్రష్తో అయితే ఇలాగ ఒక్కసారి నేను బ్రష్ చేశానండి. కొంచెం గోల్డ్ అలా రుద్దాను.
ఇలా క్లీన్ చేసుకొని మరలా మంచి వాటర్తో అయితే మనం క్లీనింగ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయండి. ఇది మనకి ఒక టూ మంత్స్కి ఒకసారి ఇలా చేసుకుంటే వాటికున్న మురికి అయితే మనకు వదిలిపోద్ది. మనకి రింగ్స్కి కట్ట కొంచెం మట్టి పడుతూ ఉంటుంది కదా, ఇంకా వీటికైతే ఇలా క్లీన్ అయితే చేసేసుకోండి. ఇంకా మంచి వాటర్తో మరొకసారి క్లీన్ చేసేసుకోవడమే, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారుగా, ఇయర్ రింగ్స్, రింగ్స్ ఏవైనా సరేనండి, గోల్డ్ ఐటెంకి అయితే పసుపు అయితే యాడ్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, మీరే చూస్తారు వావ్ అంటారు. ఇంకా మంచి వాటర్ అయితే ఒక టూ టైమ్స్ క్లీన్ చేసేసుకుంటే ఇంకా మనకి తలతల మెరిసే గోల్డ్ అయితే మనకు బయట గోల్డ్ షాప్లో పట్టుకెళ్ళి నల్లబడిపోయింది, మళ్ళీ మనం వాటిని మెరుగు పెట్టించుకోవడం అన్నీ చేస్తారు. కానీ కానీ ఒక్కసారి మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. కానీ పట్టీలు ఉన్న వాటిలో అయితే మీరు పసుపు అయితే వేయకండి, గోల్డ్కి సపరేట్గా వేయాలి. చూసారుగా, ఇంకా సిల్వర్ అయితే చూసారు పట్టీలు ఎంత నీట్గా వచ్చినాయండి, బ్రష్ చేయకుండానే ముందే వచ్చేసినాయి. ఇంకా మరొక్కసారి నేను బ్రష్తో రుద్దాను. ఇంకా ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే వాటర్లో వేయగానే మనకు నీట్గా వచ్చేస్తాయి తెల్లగానే, మురికంతా మొత్తం వదిలిపోతుంది. ఇంకా అప్పుడే షాప్ నుంచి కొని తెచ్చుకున్న వాటిలాగా అయితే మెరిసిపోతున్నాయి కదా పట్టీలు అయితే. ఇంక ఇలా టూ టైమ్స్ అయితే మంచి వాటర్ అయితే క్లీన్ చేసుకున్నాండి. మీకు ఈ సిల్వర్ ఐటమ్స్ మనకి దేవుడి దగ్గర వాడే సిల్వర్ ఐటమ్స్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. బయట లిక్విడ్స్ గట్రా మనకు దొరుకుతున్నాయి కదా షాపుల్లో, వాటి వల్ల మనకి హ్యాండ్స్ గట్రా పాడవుతున్నాయి కదా ఆ లిక్విడ్ వాళ్ళు వాడడం వల్ల. ఇదైతే మనకి ఏమి ఉండదండి. ఇంకా మనకి దేవుడి దగ్గర వాడే పూజ ఐటమ్స్ ఏమైనా సరే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు ఈ చిట్కా అయితే మీరు పాటించండి. చూసారుగా, గోల్డ్ కూడా నాకు బాగానే వచ్చినాయి, కానీ చిన్న ఐటమ్ వల్ల అంత క్లియర్గా అయితే మనకి తెలియట్లేదు. ఇంకా పాత పట్టీలకి ఈ పట్టీలకి మీకు క్లిప్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా పాత వాటికి కొత్త వాటికి అయితే నేను పైన ఒక క్లిప్ పెట్టాను చూడండి. అవి ఫస్ట్ స్టార్టింగ్ మీకు చూపించాను కదా, ఆ పట్టీలకి ఈ పట్టీలకి ఎంత తేడా ఉన్నాయో. ఇంకా అప్పుడే షాప్ నుంచి తెచ్చుకున్న వాటిలాగా అయితే మెరిసిపోతున్నాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, please subscribe to my channel.